POK ని భారత్లో కలుపుతాం. పీఓకేలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తే కనుక అక్కడ ఉన్నటువంటి జనమంతా మనలో కలవడానికి చూస్తూ ఉన్నారు. వాళ్ళతో పాటు పీఓకేని మనం కలుపుకుందామా, వాళ్ళని విస్మరించి కలుపుకుందామన్న తర్వాత మన విషయం, అది మన చాయిస్. కానీ పీఓకే చాలా ఈజీ ఇప్పుడు మన భారతదేశంలో కలపడానికి. ఎన్నికల ముందు పీఓకే గురించి మాట్లాడతారు, ఎన్నికల ముందు పాకిస్తాన్ గురించి మాట్లాడతారు, ఎన్నికల ముందు రాముడి గురించి మాట్లాడతారు. మరి ఎన్నికల ముందు ఏం మాట్లాడాలి? శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్ని నిలువరించే ప్రయత్నాలు మేము చేస్తాం, దేశాన్ని సురక్షితంగా ఉంచుతాం అనడానికి మనం మాట్లాడకూడదా? అది అది హామీలు కావా? అవి ప్రజలకి అర్థమయ్యేలా చెప్పాల్సిన అవసరం లేదా? లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది సోకాళ్ళు మేధావులు ఉన్నారు కదా, సీనియర్ లీడర్స్, వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? పాకిస్తాన్ని ప్రేమించి చూడండి, ఒకసారి ఆ ప్రేమను రుచి చూడండి అని మాట్లాడుతున్నారు. పాకిస్తాన్ దగ్గర అణుబాంబులు ఉన్నాయి, జాగ్రత్త. ఇది మన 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 దేశ నాయకులు, మన కాంగ్రెస్ పార్టీ ఫరూక్ అబ్దుల్లా కానీ మణిశంకర్ అయ్యర్, వీళ్ళందరూ చేస్తున్న కామెంట్స్ ఇవి. ఒకవైపు బీజేపీ ఏం మాట్లాడుతుంది, సరే రాజకీయ వ్యాఖ్యలు అనుకోండి, ఆత్మాభిమానం పెరిగేది, ఆత్మవిశ్వాసం పెరిగేది ఎవరి వ్యాఖ్యల వల్ల? కాంగ్రెస్ పార్టీ నేతలు, ఇక్కడ సోకాళ్ళి బుల్లి లీడరు అద్దంకి దయాకర్ ఉన్నాడు, బుల్లి లీడరే, సీన్ ఎక్కువ సితార్ తక్కువ ఎలాంటి వాళ్ళకి. వీళ్ళు కూడా పాకిస్తాన్ని నేను ప్రేమిస్తా, పాకిస్తాన్ నేను ప్రేమి, అది నీ నీ యొక్క భావజాలం, నువ్వు ప్రేమించుకో. నీ కన్న తల్లిని కన్న తండ్రిని పొడిచి చంపిన వాళ్ళు కూడా నువ్వు ప్రేమించగలవేమో, కానీ మాకు అది లేదు. మాకు రిటాలియేషన్, మాకు మాకు రియాక్షన్ నేచర్ ఎక్కువ. మమ్మల్ని కొట్టని వరకే, కొడితే మాత్రం రుచి చూపించేస్తాం, ఎవరికి ఏ విధంగా ఎప్పుడు ఎలా ఇవ్వాలో. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, పీఓకే గురించి మాట్లాడినా అది ఎందుకు మాట్లాడుతున్నారు ఇప్పుడు, ఎందుకు రాజకీయాల గురించి, అభివృద్ధి గురించి మాట్లాడింది. అభివృద్ధి కాదా పీఓకే గురించి మాట్లాడడం అంటే? ఎంతసేపు ఈశాన్య రాష్ట్రాలనే మోదీ డెవలప్ చేస్తున్నాడు, మరి ఈశాన్య రాష్ట్రాలని పటిష్టం చేయకపోతే ఉగ్రవాదులు చొరబడరా? నాలుగు ఏరియాల్లో ఉగ్రవాదులు చొరబడి నాలుగు రాష్ట్రాల్లో బాంబులు పేలిస్తే దేశం మళ్ళీ కోలుకోవడానికి ఎన్ని నెలలు పట్టుద్ది? అవి కాకుండా చేస్తున్నటువంటి భాజపా లాంటి పార్టీని ఎందుకు వీళ్ళు ఇంత దారుణంగా ఒక మోసపూరితమైనటువంటి పార్టీగా ప్రచారం చేస్తున్నారు? పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత యాభై ఐదు యాభై అరవై ఏళ్లకు పైగా ఏలినటువంటి కాంగ్రెస్ పార్టీ చేయలేనటువంటి విషయాల్ని నైన్టీన్ సెవెంటీ సిక్స్ తర్వాత ఎంటర్ అయినటువంటి బీజేపీ పార్టీ చేస్తుంటే, ఆ భారతీయ జనతా పార్టీ చేస్తుంటే ఎందుకు ఓర్వలేని తనం అయిపోయింది. వీళ్ళందరికీ ఎక్స్పైరీ డేట్ దగ్గరకు వచ్చింది. వీళ్ళందరూ కూడా ఆరిపోయే దీపాలు, ఆరిపోయే దీపాలకి వెలుగు ఎక్కువ. ఇది మోదీ చెప్పిన మాట. సరే, కమింగ్ టు this point, పీఓకేలోని భారత్ పీఓకేని భారత్లో కలుపుతాం, పాక్ దగ్గర అణుబాంబులున్న వెనక్కి తగ్గేదే లేదు, చేసి తీరుతాం, ఆ ప్రాంతం ఈ దేశంలో భాగం, కేంద్ర హోంమంత్రి షా ప్రకటన. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో ఒకవైపు అల్లర్లు జరుగుతున్న క్రమంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సంచలన ప్రకటన చేశారు. ఒకవైపు అల్లర్లు మీన్స్ అక్కడ ఉన్నటువంటి ప్రజలు పాకిస్తాన్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. అక్కడ ఎంతోమంది పాకిస్తాన్కి వ్యతిరేక మిలిటెంట్ గ్రూపులు తయారయ్యాయి.
ఆర్మీతో ఫైట్ చేస్తున్నారు. ఆ ప్లేస్లో ఉన్నటువంటి జనాల్ని తొక్కి నార తీస్తున్నారు అక్కడ పాకిస్తాన్ వాళ్ళు, పాకిస్తాన్ ప్రభుత్వం కానీ ఆర్మీ కానీ. వాళ్ళు భారత్కు అనుకూలంగా ఉన్నారు, మమ్మల్ని భారత్లో కలిపేస్తేనే కొంచెం సుఖంగా ఉంటామని. ఈ క్రమంలో అమిత్ షా చేసినటువంటి కామెంట్స్ ఇవి. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి నాలుగు వందల సీట్లతో కేంద్రంలో తిరిగి అధికారం చేపట్టిన తర్వాత పీఓకేని తిరిగి భారత్లో కలుపుతాము అని ఆయన ప్రకటించారు. పశ్చిమ బెంగాల్లోని శ్రీరాంపూర్లో నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో ఆయన మాట్లాడుతూ మూడు వందల డెబ్బై అధికరణం రద్దు తర్వాతే జమ్మూ కాశ్మీర్లో శాంతి పవనాలు వీస్తున్నాయని, స్వేచ్ఛ నినాదాలు ప్రతిధ్వనిస్తున్నాయని తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో తమ ప్రభుత్వం తీసుకున్న సాహసోపేత నిర్ణయం కారణంగా ఇది సాధ్యమైందన్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుకు ముందు ఈ రాష్ట్రంలో నిత్యం రాళ్ల దాడులు జరిగేవని చెప్పారు. ఇప్పుడు రాళ్ల దాడులు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ వరకే పరిమితమయ్యాయని తెలిపారు. పీఓకే భారత్లో భాగం అవునా కాదా అని సభకు వచ్చిన వారిని ప్రశ్నించారు. పీఓకే భారత్లో భాగమని, దీనిని తిరిగి వెనక్కి తీసుకుంటామని చెప్పారు. ఇదే సమయంలో కాంగ్రెస్ సీనియర్ నేత మణిశంకర్ అయ్యర్ చేసిన వ్యాఖ్యలపై విమర్శలు గుప్పించారు. పాకిస్తాన్ దగ్గర అణుబాంబులు ఉన్నాయని, కాబట్టి పాకిస్తాన్ జోలికి వెళ్లవద్దన్న మణిశంకర్ అయ్యర్ వ్యాఖ్యలను తిప్పికొట్టారు. పాక్ దగ్గర అణుబాంబులు ఉన్నాయన్న వారు భయపడుతూ ఉన్నారు, అంటే కాంగ్రెస్ భయపడుతూ ఉన్నారు ఉంది. అయినప్పటికీ పీఓకేని వెనక్కి తీసుకుంటాం, పీఓకే భారత్లో భాగం, దీన్ని ఖచ్చితంగా తిరిగి తీసుకుంటాం అని షా నొక్కి చెప్పారు. పశ్చిమ బెంగాల్ ప్రజలు జిహాద్కు ఓటు వేస్తారో అభివృద్ధికి ఓటు వేస్తారో నిర్ణయించుకోవాలని చెప్పారు. ఇక జ్ఞానవాపిలో ఆలయం. మరోవైపు అసోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. కేంద్రంలో బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే నాలుగు వందల సీట్లకు పైగా వస్తే పీఓకేను భారత్లో విలీనం చేస్తారు, శ్రీకృష్ణ జన్మభూమిలో ఆలయాన్ని నిర్మిస్తాం, జ్ఞానవాపిలో ఆలయ నిర్మాణం తథ్యమని ఆయన కూడా చెప్పారు. ఉమ్మడి పౌర స్మృతి అది కూడా అమలయ్యేలా చేస్తామని తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో కేవలం మూడు వందల సీట్లు దాటినప్పుడే అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగింది. ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేయడం జరిగింది, సిఏఏని అమలు చేయడం జరిగింది. మరి నాలుగు వందల సీట్ల మార్కు దాటితే ఆ రచ్చ ఇంకెంతలా ఉంటుంది అనేది బిశ్వశర్మ యొక్క ఉవాచ.